హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. అలాగే కొంచెం దొండకాయలు పచ్చడి, అలాగే దొండకాయ పకోడీ కూడా చేస్తున్నాను. నేను కొంచెం పండిపోయిన దొండకాయలను కూడా ఇలా రౌండ్గా ఇలా కట్ చేసేసుకొని కడిగేసి నీట్గా పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఈ మిర్చి ఉంది కదా, ఇది ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఉంది కదా, కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇది కొంచెం బాగా వేపుకోవాలి. ముందు పచ్చిమిర్చి అయితే వేపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చి దొండకాయలండి, నేను ముందుగానే కట్ చేసుకున్నాను, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి దొండకాయలు అయితే ఇలా పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మిర్చి వే నూనెలో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు వీటిలో మనం పకోడీలా కలిపేసి పక్కన పెట్టేస్తే కొంచెం నానిద్ది మాట. అప్పుడు ఉప్పు కారం మొత్తం బాగా పట్టి పకోడీ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఆరబెట్టేసానండి, చూసారు కదా, ఇది ఒక రెండు గంటలు అయితే ఆరిపోయినాయి. ఇంకా ఇలా పెట్టేశాను. ఇదిగోండి మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేద్దాం. దొండకాయలన్నీ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనం పకోడీకి పిండి అయితే కలిపేసుకుందాం. చాలా సింపుల్, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. దీన్ని ఈ గిన్నెలో వేసేసుకొని మనం పకోడీకి మసాలా అవన్నీ కలిపేద్దాము. మసాలా లేదు కానీ ఉప్పు కారం ఇంకా నేను ఏమేమి వేస్తానో అవన్నీ చూపిస్తాను. చూసారు కదా, ఇదంతా ఆరిపోయింది. కొంచెం గిన్నెలో అసలు సరిపోవట్లేదు, అందుకని బేషన్లో వేసేసాను. ఒక చిన్న బేషన్లో వేసేసాను. కొంచెం కొంచెం అయితే కలిపేసి చేద్దాము. సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం, కారం కొంచెం, బీప్ పిండి. బయట ఉందానా కార్న్ఫ్లవర్ వేస్తున్నాను, మొక్కజొన్న పిండి మొత్తం కలిపేసుకున్నాను.
సరేలే, తెలుగు చేద్దాం. తెలుగు చేద్దాం.
కొంచెమే కొంచెం వాటర్, కొంచెం కారం, అలాగే సాల్ట్ మీకు సరిపడా వేసుకోండి. నేను కొంచెం సాల్ట్ తక్కువగానే వేసాను, కారం కూడా చాలా తక్కువగా వేసానండి. కలర్ ఉంటే కనుక వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కానీ వేయట్లేదు, ఇలాగే ఫ్రై చేసేస్తున్నాను.
పకోడీ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ట్రై చేద్దామని చెప్పి ఇలా సింపుల్గా చేస్తున్నాను. దీంట్లో గరం మసాలా లేకపోతే అల్లం పేస్ట్ కానీ వేసుకోవాలనుకుంటే వేసి మీరు అయితే పకోడీ చేసుకోండి. నేనైతే ఏం వేయట్లేదు, ఇలాగే చేసేస్తున్నాను. ఇటు వచ్చి దొండకాయలు కూడా కొంచెం బాగా ఇంకా మగ్గాలి, లైట్గా మగ్గినాయి అన్నమాట. ఇంకొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. దొండకాయలు వేగుతున్నాయి కదా, చింతపండు కూడా వేసేస్తున్నాను. కొంచెం ఇది కూడా ఫ్రై చేద్దాం. దొండకాయలు కూడా వేగిపోయినాయి, ఇది పక్కన పెట్టేద్దాం. మనం ఇప్పుడు ఈ బుడ్డ కళాయిలో చేసేద్దాం పకోడీ. ఇది కొంచెం వేడవ్వాలి. నేను మళ్ళీ కొంచెం బీపిండి కలిపానండి, కొంచెం ఎందుకో తక్కువైనట్టు అనిపించింది, అందుకు కొంచెం బీపిండి కలిపాను. ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నాను, మళ్ళీ ఎక్కువ లాగేసిద్ది అని చెప్పి కొంచెమే వేసేసా. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై చేసేద్దామండి. కొంచెం తీసుకొని ఇవి కొంచెం బాగా వేగాలి, బాగా ఫ్రై అవుతే సూపర్ ఉంటుంది. ఫ్రై అయితే ఇలా ఉన్నాయి చూసారు కదా, బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసాను, అలాగే కొంచెం లైట్గా అల్లం చున్నులపై కూడా అలా దంచేసాను. ఫ్లేవర్ ఎలా ఉండిద్దో ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడైతే ఇలా చేస్తున్నానండి. అల్లం చున్నులపై వేసాను, దాని టేస్ట్ కూడా ఎలా ఉండిద్దో ట్రై చేద్దాము. అయితే కొంచెం మంచి వాసన అయితే వస్తున్నాయండి, ఎంత బాగుందో అసలు. వేయగానే అసలు ఏదో చికెన్ ఫ్రై చేస్తున్నట్టుంది. ఇది వచ్చేసరికి ఇది బాగానే ఉంది. దీని టేస్ట్ వచ్చి సూపర్ ఉందండి, బాగా వేగినాయి అన్నమాట. చూసారు కదా, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, ఇది నేను ఎక్కడ చూసి చేయలేదు, నా సొంతంగా నేను చేశాను. మరి యూట్యూబ్లో అయితే ఇలా చేస్తారో లేదో నాకైతే తెలీదు, నేనైతే చూడలేదు. అనుకోకుండా ఇలా చేసి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొంచెం బాగా వేగాలి.
ఈ చూసారు కదా, ఈతకాయ మట్లు అంటారు కదండి. ఈ వచ్చేసి రేపు మట్ల ఆదివారం, అంటే ఈ రేపు మట్ల ఆదివారం. మీరు పండగ చేస్తారో చేయరో నాకైతే కామెంట్లో చెప్పండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడం. ఇంకా రేపు మార్నింగ్ అయితే చర్చి ఉంది, ఇంకా దానికోసం అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా రేపు చూపిస్తానండి మట్ల ఆదివారం ఎలా చేస్తారనేది. నేను కూడా ఫస్ట్ టైం ఇలా చేయడం. చేస్తారో చేయరో నాకైతే కామెంట్స్లో చెప్పండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం చేయడం. అత్తగారింట్లో అయితే నాకు పెళ్ళైన తర్వాత చేసేవాళ్ళు, ప్రతిసారి చేసేవాళ్ళు అన్నమాట. నాకు పెళ్ళి కాకముందు అయితే అసలు చేసేవాళ్ళు కాదు. మేము వెళ్ళే చర్చిలో, మా అత్తయ్య వాళ్ళు వెళ్ళే చర్చిలో అయితే చేస్తారు. మీరైతే కామెంట్లో చెప్పండి మీరు చేశారా లేదా ఈ పండగ. నేనైతే ఇదే ఫస్ట్ టైము. చూసారా ఎలా వచ్చేసిందో, అట్టు అట్టు వేసినట్టు అయిపోయింది దీంట్లో. ఎందుకు ఇలా వెడల్పుగా వచ్చేసినాయి, దేనికి దానికి సపరేట్గా అని చెప్పి అనుకుంటారు. ఇది అయితే మొత్తం కలిసిపోయి వచ్చింది. ఎందుకో తెలుసా, నేను ఇది వేసేటప్పుడు కొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేసానండి, మొక్కజొన్న పిండి అయితే కొంచెం కలిపానమాట. అందుకే ఈ రెండు ఇవన్నీ కలిసిపోయినాయి, అతుక్కుపోయినాయి, రావట్లేదు విడివిడిగా. నేను దాంట్లో ముందు వేసిన వాటిలో అయితే కొంచెం బీప్ పిండి వేసాను కదా, నేను మళ్ళీ సరిపోద్దా లేదా అని చెప్పి కొంచెం కార్న్ఫ్లవర్ వేసాను, అందుకే ఇలా అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి అతుక్కుపోయినాయి బాగా. ఇప్పుడు వీటిని అయితే తీసేద్దాం. మళ్ళీ వేసేసాం.
నాకు అది
ఈ మొత్తం ఫ్రై చేసిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి దొండకాయ పకోడీ అయితే అయిపోయింది అన్నమాట. ఇప్పుడైతే దొండకాయ పచ్చడి చేసేద్దాం. దొండకాయలన్నీ దీంట్లో మిక్సీలో వేసేద్దాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. సాల్ట్ కూడా వేసేసానండి కొంచెం, కొంచెం జీలకర్ర,
కొంచెం
ఉల్లిపాయలు కూడా వేసేసానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే తాలింపు వేసేస్తాను నేను. పచ్చడి అయిపోయింది, మిక్సీ పట్టేశాను. ఇందాక పకోడీ వేసా కదండి, దాంట్లోనే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ తీసేసి కొంచెం చిన్నుల్లిపాయలు, కరివేపాకు. చూసారు కదా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఉల్లిపాయలు ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేసి దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఫ్రంట్ కెమెరా అయితే అసలు సరిగ్గా రావట్లేదు, అందుకే నేను బ్యాక్ కెమెరాతోనే చేస్తాను వీడియో.
మామ హాయ్ చెప్పా.
హాయ్ అంటే చెప్పండి.
Hi hi guys, hi friends.
ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తామండి. మా వారు కూడా వచ్చేసారు డ్యూటీ నుంచి. ఇప్పుడైతే ఎలా ఉంది టేస్ట్ ఎలా ఉందని చెప్పి చెప్ చూపి చెప్తాను.
బాగుందమ్మా పచ్చడి పకోడీ. ఇదిగోండి పిల్లలకైతే వేసేసాను ఇప్పుడు అన్నము, మా వారికి కూడా వేసాను. ఇది వచ్చి అల్లం పేస్ట్ వేసి మసాలా వేసి చేసిన పకోడీ. ఇది వచ్చి మామూలుగా మసాలా లేకుండా చేశానండి. బాగుందా పచ్చడి అండి?
బాగుంది. చాలా బాగుంది.
ఇమ్రా తినవా?
బాగుంది
బాగుంది. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసి నేను ఇప్పుడు చెప్తా ఎలా ఉందా అని.
మమ్మీ. మమ్మీ అది వాన చిన్న పెట్లు ఉన్నది.
ఇది తింటావా? తిను. పచ్చడి అయితే ఇప్పుడు చూస్తున్నా,
పచ్చడి అయితే
చాలా బాగుంది, సూపర్ ఉంది నిజంగానే పచ్చడి. కొంచెం లైట్గా కొంచెం మంట ఉంది, పర్లేదు మనకే సరిపోయిద్ది.
సరే
ఇప్పుడు మసాలా పకోడీ సూపర్ ఉందండి మసాలా పకోడీ కూడా.
అయిపోయింది.
నా ఫ్రంట్ కెమెరా అయితే అసలు బాగాలేదండి, అందుకని ఫేస్ చూపించట్లేదు. బ్యాక్ కెమెరానే కొంచెం బాగా వస్తుంది. మసాలా పకోడీ చాలా బాగుంది. అలాగే మసాలా లేకుండా చేశా కదా ఆ పకోడీ కూడా చాలా బాగుందండి. కొంచెం దానికన్నా ఇది కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది, కొంచెం బాగుంది. మీరు ట్రై చేయాలనుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పకోడీ అయితే వేసేసేయండి, చాలా బాగుంది. అలాగే చాలా సింపుల్ కూడా. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.